Sir, ఇవి ఏం స్టోన్స్? చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలు ఆడుకునే రాళ్ళు లెక్క ఉన్నాయి అసలు. చాలా మంచిగా ఉన్నాయి సార్ చూడనీకి. ఒకసారి వాటి గురించి మాకు పేర్లు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇది న్యాచురల్ జెమ్ స్టోన్స్. ఇది నవగ్రహ సంబంధం ఉంటుంది. ఇది గ్రహ సంబంధం ఉంటుంది. ఇది మీరు ఆస్ట్రాలజర్ చూపించి మీరు డేట్ ఆఫ్ బర్త్ అన్ని చూపిస్తే ఇది చెప్తారు. ఓకే, ఇది నవగ్రహ ఫ్యామిలీ.
Okay
ఇది నవగ్రహ ఫ్యామిలీ అంటే పర్చేస్ స్టోన్స్, అంటే చాలా ఇంపార్టెంట్ స్టోన్స్ ఇవి. ఓకే, ఇది నవగ్రహ ఫ్యామిలీలో ఏమేమి వస్తున్నాయంటే ఒకటి నీలం వస్తుంది, ఒకటి సఫైర్ అంటే చెప్తారు, ఇది ruby అంటే చెప్తారు, ఇది కెంపు అంటే చెప్తారు, ఒరిజినల్ కెంపు.
okay okay okay
ఇది పగడం అంటే చెప్తారు. ఇది ఇటాలియన్ మైన్స్ ప్లస్ జపాన్ మైన్స్లో వస్తుంది.
okay
ఇది పగడము, కూరలు అంటే చెప్తారు ఇంగ్లీష్లో.
okay
ఇది గోమేదకం అంటే చెప్తారు. ఇది శ్రీలంకన్ మైన్స్ గోమేదకము. ఇవి కూడా నవగ్రహ ఫ్యామిలీలో వస్తుంది.
okay okay
ఇది జాతి పచ్చ అంటే చెప్తారు, గ్రీన్ ఎమరాల్డ్ అంటే చెప్తారు.
okay okay
ఇది ఒరిజినల్ జెమ్ stones ఉంటుంది. ఇది ముత్యంలా ఫ్రెష్ వాటర్ పళ్ళు ఉంటుంది. అది 50 రూపాయలు పర్ పీస్ పడుతుంది.
okay
ఇది స్వాతి ముత్యం అంటే వస్తుంది. ఓకే, ఇది స్వాతి ముత్యము. ఇవి కూడా నవగ్రహ ఫ్యామిలీలో వస్తుంది. ఇది కనక పుగ్రాజం, చాలా జనాలు ఇది ఎక్కువ తీసుకుంటూ ఉంటారు.
okay
ఇది కనక పుగ్రాజం ఉంటుంది. ఇది వైడూర్యం, పిల్లికాయ అంటే చెప్తారు.
okay
ఇది వైడూర్యమ్మ క్యాట్సై అంటే చెప్తారు. ప్లస్ ఇంకొకటి వజ్రం, diamond.
okay
Diamond అంటే ఇది శ్వేతా శుక్రరత్నం డైమండ్. ఇది మీకు ముందు టెస్ట్ చేయాలంటే టెస్టింగ్ కూడా నేను చేసి ఇస్తాము.
okay okay
ఇవి ఒరిజినల్ శ్వేతా శుక్రరత్నం. ఇది చాలా తక్కువ ప్రైస్కి నేను ఇస్తాము. 100% original with సర్టిఫికేట్కి నేను ఇస్తాము.
okay
ఓకే, ఇది అన్ని గ్రహాల నవగ్రహ ఫ్యామిలీలో వస్తుంది ఇది.
okay
ఓకే,
okay sir, ఇప్పుడైతే మాకు స్టోన్స్ గురించి వాటి పేర్లు అన్నీ మాకైతే ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే ఇప్పుడు డూప్లికేట్ ఏది, ఒరిజినల్ ఏది అనేది ఎలా కనుక్కోవాలి సార్ తెలియని వాళ్ళు?
అంటే ఆ డూప్లికేట్ అంటే కొంచెము అది క్లారిటీ ఎక్కువ ఉంటుంది. అది ఇన్క్లూజన్స్ ఉండేది. అది ఇన్క్లూజన్స్ ఉంటేనో ఒరిజినల్ దొరికేది.
ఓకే.
అంటే అది ప్రైస్ కూడా నేను చెప్తాము. ప్రైస్ అంటే డూప్లికేట్ ఇప్పుడు ప్రైస్ చెప్తాము, ఒరిజినల్ ఎలాగా ఉంటుంది అవి కూడా చూపిస్తాము.
ఓకే ఓకే
ఇది చూడండి సార్, ఇది నీలం అంటే చెప్తారు, సఫైర్. సఫైర్ అంటే నీలం అంటే చెప్తారు. ఇది ఒరిజినల్ సర్టిఫికేట్ ఇది ఉంది. ఇది ప్లస్ ఇది సింథటిక్ ఉంటుంది. ఇది 10 రూపీస్ పర్ పీస్కి దొరుకుతుంది ఇది. ఓకే, ఇది నీలం అయింది.
ఓకే.
ప్లస్ ఇది గ్లాస్ పీసెస్, గ్లాస్ పీసెస్ ఉంటుంది.
అంటే ఇది డూప్లికేట్, ఇది ఓకే
ఇది చాలా తక్కువ రేట్కి ఉంటుంది. ఇది మీరు
ఓకే, ఇది డూప్లికేట్, ఇది ఒరిజినల్. ఓకే, డిఫరెన్స్ చూస్తున్నారు కదండి. నా రైట్ హ్యాండ్లో ఉన్నది ఒరిజినల్, ఇది డూప్లికేట్. మీకు డిఫరెన్స్ తెలిసిపోతుంది. ఇది బాగా షైన్ అవుతుంది, ఇది అవ్వట్లేదు. ఓకే, ఇంకా చెప్పండి.
ప్లస్ ఇది కెంపు ఉంటుంది. కెంపు ఇది డూప్లికేట్ ఉంటుంది, షైనింగ్ బాగా ఉంటుంది.
ఓకే ఓకే
ఇది ఒరిజినల్ ఉంటుంది. ఇది సర్టిఫికేట్ కూడా నేను చేసి పెట్టినాము. ఈ సర్టిఫికేట్ కావాలంటే కూడా నేను మీకు ఇస్తాము.
ఓకే
వితౌట్ సర్టిఫికేట్ నేను ఇవ్వను.
ఓకే, అర్థమైందిలేండి.
ప్లస్ అన్నీ నేను చెప్తాము.
చెప్పండి చెప్పండి.
ప్లస్ ఇది పగడం అంటే చెప్తారు, ఒరిజినల్ పగడం. ఇది పగడం, ఇది కూడా ఒరిజినల్ ఉంది. ఇది 10+ క్యారెట్ ఉంది.
ఓకే.
ఇది సింథటిక్ ఉంది. సింథటిక్ ఉంది చూడండి సార్.
వెయిట్ ఉంది.
ఇది మీకు కావాలంటే 25 రూపీస్కి పర్ పీస్ దొరుకుతుంది. ఓకే, ఇవి కూడా ఒరిజినల్ విత్ సర్టిఫికేట్ ఇస్తాము.
ఓకే.
దీని సర్టిఫికేట్ ఉంటుంది. ఇది జాతి పచ్చాది సర్టిఫికేట్ ఉంటుంది, ఒరిజినల్ జాతి పచ్చ.
ఓకే.
దీనిలో బేరియల్ అంటే ఒకటి వస్తూ ఉంది, కలర్ ఇచ్చేది, అది కలర్ పోతుంది.
ఓకే.
అది మీరు పెట్టుకుంటే వర్క్ అయ్యలేదు.
ఓకే.
ఇది గ్లాస్ పీసెస్ ఉంది చూడండి సార్. గ్లాస్ పీసెస్ ఇది తక్కువ రేట్కి ఉంటుంది మార్కెట్లో.
అర్థమవుతుందండి.
ఇవి కూడా ఇస్తూ ఉంటారు. చూడండి సార్, ఇది స్వాతి ముత్యం అంటే చెప్తారు. స్వాతి ముత్యము కేశీపల్లి కూడా దొరుకుతుంది. అది రెండున ఒక్కటే క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
ఇవి కూడా ఒరిజినల్ ఉంటుంది. సర్టిఫికేట్ కూడా నేను చేసి పెట్టిండాము. ప్లస్ ఇది ఫేక్ ఉంటుంది, ఇది ప్లాస్టిక్ది ఉంటుంది.
ఓకే.
ఇది 2 రూపీస్ పర్ పీస్ దొరుకుతుంది. అవి కూడా అమ్ముతా ఉండారు. ఓకే, కనకపు గజం అంటే చెప్తారు.
ఓకే.
Yellow sapphire, natural yellow sapphire అంటే చెప్తారు. ఇది సింథటిక్ ఉంది చూడండి.
ఓకే.
ఇది గ్లాస్ పీసెస్లా ఇది కనకపు గజం అంటే చెప్పి అమ్ముతారు.
మెరుస్తుంది. ఓకే.
ఇది సర్టిఫికేట్ నేను చేసి పెట్టిండాము. ప్లస్ ఇది మీకు లాంగ్ సర్టిఫికేట్ కావాలంటే కూడా నేను ఇస్తాము.
ఆహా!
ఇది లాంగ్ సర్టిఫికేట్ అన్ని హిస్టరీ ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇది ల్యాబ్ సర్టిఫికేట్, హార్డ్నెస్ 9 ఉంటుంది, న్యాచురల్ ఎల్లో సఫైర్ ఉంటుంది, వెయిట్ ఉంటుంది, ఎల్లో కలర్ ఉంటుంది, అన్ని దొరుకుతుంది.
ఓకే. ఓకే.
ఇది ఇట్లా ఇది కావాలంటే కూడా నేను అన్ని స్టోన్స్కి, అన్ని స్టోన్ మీకు కావాలంటే కూడా నేను ఇది చేసిస్తాము.
ఓకే.
మా స్టోన్స్ మీరు వరల్డ్లో ఎక్కడైనా పోయి మీరు ల్యాబ్ రిపోర్ట్ చేయించుకోండి, అమెరికాకి పోయి టెస్టింగ్ చేయించుకోండి.
ఓకే.
100% ఇక్కడ ఏముంది సేమ్ ఉంటుంది.
ప్యూర్ అనొస్తుంది.
ఓకే, ఇది అయింది.
ఓకే.
ఇది వైడూరియం క్యాటై ఉంటుంది, వైడూరియం ఇవి కూడా దొరుకుతుంది.
Okay.
ఇది నవగ్రహ ఫ్యామిలీలో వస్తుంది. ప్లస్ ఇంకోటి వజ్రం. వజ్రం అంటే ఇది డైమండ్ అంటే చెప్తారు. ఇది 60 Cents diamond.
Okay.
ఇది బొంబే నుంచి వచ్చేది Certificate.
Okay.
ఇది ల్యాబ్ సర్టిఫికేట్ అన్నీ ఉంది. వివిఎస్ కలర్ ఏముంది, VVS1 quality ఉంది, అన్నీ దొరుకుతుంది.
Okay.
ఇది 60 సెంట్స్ డైమండ్ ఉంది. ఇది ప్యూర్ డైమండ్. ప్లస్ ఇంకొకటి ఏమంటే శ్వేత శుక్రరత్నం. ఇది నేను టెస్ట్ మీకు కావాలంటే కూడా నేను చేసి చూపిస్తాము సార్.
చూపిస్తారు. ఓకే.
ఇది వజ్రము 60 సెంట్స్ నేను చూపించిండాము. ఇది చూడండి. ప్లస్ ఏమంటే ఇది శ్వేత శుక్రరత్నం అంటే చెప్తారు. మీరు ల్యాబ్ సర్టిఫికేట్ చేస్తే ఇది మోజోనైట్ అంటే వస్తుంది ఒరిజినల్లో.
ఓకే.
ఇది డైమండ్ టెస్ట్ సార్. ఇది చూడండి, ఇది శ్వేత శుక్రరత్నం అంటే చెప్తారు. నేను టెస్టింగ్ కూడా నేను చూపిస్తాను మిషన్లో. చూడండి సార్, ఇది సౌండ్ కూడా వస్తుంది. ఇది చూపిస్తా ఉండి
ఓకే. ఇలా సౌండ్ వస్తే అది ఒరిజినల్ అనండి?
ఆ ఒరిజినల్లో అది హార్డ్నెస్ మిషన్ ఇది.
ఓకే.
ఇది అన్ని చూపిస్తాను చూడండి.
ఓకే.
ఓకే, డైమండ్ అంటే డూప్లికేట్ ఒకటి పెడతాను చూడండి, ఏం లేవు.
ఇప్పుడు ఒకసారి డూప్లికేట్ పెట్టండి. హ్మ్. No sound. Okay. Okay.
అది ఇది హార్డ్నెస్, ఇది గ్లాస్ పీసెస్. ఇది శ్వేత శుక్రరత్నం అంటే చెప్తారు.
Okay.
ఇది చాలా కలర్స్ కూడా దొరుకుతుంది చూడండి. ఇది ల్యాబ్ సర్టిఫికేట్ చేస్తాము. గ్రీన్ కలర్ దొరుకుతుంది
ఆహా!
చూడండి.
Yes. Okay.
Okay sir, thank you.
Nice.